అండి అందరికీ చింత చిగురు బోటి కూర మేము ఎలా చేస్తామో చూపిస్తానని చెప్పాను కదా. ఒక్కొక్కరు ఒకలా చేస్తారు. మా అత్తయ్య అయితే ఈ ప్రాసెస్లో చేసిద్ది. ఇది ఈజీగా అనిపిస్తే ఒకసారి మీరు ట్రై చేయండి. ముందుగా చింత చిగురు అయితే గ్రేడింగ్ చేసుకోవాలి. సో చేసిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ బోటి ఒకటికి పదిసార్లు వాష్ చేసుకొని బాయిల్ అయితే చేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇందులోనే డైరెక్ట్గా అత్తయ్య ఆనియన్స్ అయితే కట్ చేసి వేస్తున్నారనమాట. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పేస్ట్ అండ్ ఆయిల్, ఇవన్నీ డైరెక్ట్గా బాయిల్ చేసిన బోటీలోనే ఇలా కట్ చేసి వేసుకుంటున్నారు. టమాటా అయితే అస్సలు యూస్ చేయరండి. ఇవన్నీ కట్ చేసి వేసుకున్న తర్వాత బాగా హ్యాండ్తోనే మంచిగా స్మాష్ చేస్తారనమాట. స్పూన్తో కలిపితే కలిసిద్ది, కానీ చేత్తో కలిపితేనే బాగా, I mean ఎలా అంటారు, పిసికిద్ది అనమాట. ఆ ఉప్పు, కారం, మసాలాలంతా ఆ బోటికి పట్టేటట్టు చేసిద్ది. కానీ చాలా బాగా టేస్టీగా ఉండిద్ది. బట్ అంతకుముందు నేను బోటి తినేదాన్ని. ఈ మధ్య కొన్ని కొన్ని తినటం మానేశాను. సో ఇలా అయితే చేస్తారు అత్తయ్య. ఇలా మొత్తం అయిన తర్వాత ఇందులో తగినంత వాటర్, అదంతా మునిగే వరకు వాటర్ అయితే పోసుకొని కుక్కర్లో విజిల్స్కి అయితే పెట్టేస్తారు. సో చూసేయండి, మీకు ఇంకా ఇక్కడ నుంచి చాలా ఈజీగా అనిపించిద్ది. ఫస్ట్ అందులో పెట్టాము, అయ్యేటట్టు లేదు, టైం అయిపోతుందని కుక్కర్లో విజిల్స్కి కూడా పెట్టేసాం. చక్కగా ఒక సిక్స్ విజిల్స్కి మంచిగా ఉడికిపోయిందనమాట. ఎందుకంటే ఆల్రెడీ మేము బాయిల్ చేసామని చెప్పాను కదా. సో ఇందులో ఇప్పుడు బాగా వాష్ చేసుకున్న చింత చిగురు అయితే వేస్తుంది. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా వేస్తారు, స్మాష్ చేసి వేస్తారు. అత్తయ్య ఏంటంటే గ్రేడింగ్ చేసి పుల్లలన్నీ తీసి ఓన్లీ ఆకుల వరకు అలా వేశారనమాట. ఇందులో ఆకులకి తగలడానికి కొద్దిగా కళ్ళుప్పు, ఆల్రెడీ స్టార్టింగ్ వేసాం కదా ఉప్పు. సో మళ్ళీ కొంచెం వాటర్ వేసి విజిల్స్కి పెట్టేసింది. ఇది వచ్చేసి ఒక ఫైవ్ విజిల్స్కి పెట్టిందండి. సో విజిల్స్కి అయిపోయిన తర్వాత ఫైవ్ విజిల్స్ మొత్తం కుక్ అయిపోయిన తర్వాత తీసాము. చాలా అంటే చాలా బాగా మనకు కుక్ అయిపోయిందనమాట, బాగా మెత్తగా. సో ఇప్పుడు ఏంటంటే పైన ఇలా ఆయిల్ వాటర్ మొత్తం వచ్చేసిద్ది కదా, ఆకు కూడా పైన వచ్చి ఆగిపోయింది. సో ఆ ఆకు అంతా అత్తయ్య ఒక గిన్నెలో తీసుకునిద్ది. అందులోనే మనము పప్పు గుత్తి పెట్టి స్మాష్ చేయొచ్చు, కానీ అత్తయ్య అలా చేయదు, బాగోదని. తను ఎప్పుడూ ఇలానే చేసిద్ది. సపరేట్గా తీసుకొని మళ్ళీ చింత చిగురు ఇలా రుబ్బిద్ది అనమాట. స్మాష్ చేసిద్ది, చాలా మెత్తగా అయిపోయింది ఒక ఫైవ్ మినిట్స్లో. ఇలా స్మాష్ చేసిన తర్వాత చాలా అంటే చాలా పేస్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బోటి మళ్ళీ టూ మినిట్స్ ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఈ చింత చిగురు మనం పేస్ట్ లాగా స్మాష్ చేసుకొని అందులో వేసి కలిపేసుకొని ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇది మీకు సింపుల్గా ఉందా, హార్డ్గా ఉందా? కావాలి చింత చిగురు బోటి కూర అయితే అత్తయ్య చేసినలాగా ఇలా మీరు చేసుకోవాలనుకుంటే ఈజీ ప్రాసెస్లో చేసుకోండి. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి బోటి చింత చిగురు, అంటే లాస్ట్లో ఉప్పు కారం టేస్ట్ చేసుకోండి, ఇంతే.